హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో నువ్వులతో లడ్డూలండి. ఇది నువ్వులంటే పోషకాహారం కదా, అందరికీ ఎంతో బలాన్ని ఆరోగ్యాన్ని ఇస్తాయి నువ్వులు. ఇందులో ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుంది, చాలా బలం అందరికీ కూడాను. అయితే ఇవి పాడవకుండా నిలవ ఉండేలాగా మనము కొంచెం హెల్దీగా అందులో డ్రై ఫ్రూట్స్ బెల్లము వేసి నిలవ ఉండేలాగా హెల్దీగా లడ్డూలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇదిగోండి, నువ్వుల లడ్డు కోసం నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నమాట ఇవి. నేను తీసుకున్న పదార్థాలు. ఇదైతే జీడిపప్పు అండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదేమో బాదం పప్పు చిన్న ముక్కలుగా కట్ చేసాను. అవి కిస్మిస్. ఇదిగోండి నువ్వులు మెయిన్ ఇంగ్రీడియంట్. ఇవి డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు నేతిలో వేపుతాను నేను. నెయ్యిలో వేపిన తర్వాత మనం లడ్డు చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి నేను కడాయి పెట్టాను. ఈ డ్రై ఫ్రూట్స్ వేపుదాము. కొద్దిగా నెయ్యి వేసాను. బాదం పప్పులు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకు ముందే వేసాను. అవి కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు వేద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత నేను జీడిపప్పు వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇవి వేద్దాం కిస్మిస్. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత తీసేసుకుందాం పక్కకి. తర్వాత నువ్వులు వేపాలన్నమాట అదే నెయ్యిలోని. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ మాడిపోకుండా దోరగా ఈ విధంగా వేపేసి తీసేయాలి. తీసేసిన తర్వాత మళ్ళీ నెయ్యి వేయకూడదు, అదే నేతిలో మనం కొద్దిగా ఇలాగా నువ్వులు దోరగా వేపుకోవాలన్నమాట. నెయ్యి వేయకూడదు, ఆ డ్రై ఫ్రూట్స్ వేపి తీసేసిన నెయ్యిలోనే ఇవి వేపేసుకోవాలి. ఈ వేగిపోయిన తర్వాత ఈ నువ్వులు చూడండి దోరగా కలర్ వచ్చాయి కదా. వేగిపోయిన తర్వాత వీటిని మనం చల్లారబెట్టాలి. చల్లారబెట్టాక మిక్సీలో పొడి చేయాలి. మిక్సీలో పొడి చేశాక అప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మనం లడ్డు చేద్దామండి, ఉండల కింద చేద్దాము. ఇప్పుడు ఇది చల్లారనిస్తాను నేను. ఇదిగోండి, మనం వేపుకున్న నువ్వులు నేను చల్లారబెట్టి పొడి చేశాను మిక్సీలోను. అయితే దీనికి సరిపడా బెల్లం వేద్దాం మనం ఇప్పుడు. నువ్వులకి పొడికి సరిపడా బెల్లము నేను పొడి చేసి ఉంచుకున్నానండి బెల్లము, ఇది సరిపోతుంది దీనికి. ఓకే, అయితే డ్రై ఫ్రూట్స్ మనం వేపేసి ఉంచుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసేసి మొత్తం అన్నీ కలిపి ఒకసారి కలుపుదామండి. ఈ బెల్లము, ఈ డ్రై ఫ్రూట్స్ ఈ నువ్వుల్లో కలుపుదాము.
బాగా కలిసిన తర్వాత ఇవన్నీని అప్పుడు నెయ్యి వేద్దామండి. ఇందులోకి నెయ్యి వేసిన తర్వాత ఉండలు చుట్టాలన్నమాట. ఇదిగోండి, ఇందులో బెల్లము డ్రై ఫ్రూట్స్ బాగా కలిపేసాం కదా. ఇప్పుడు నెయ్యి వేసి సరిపడినంత ఉండయ్యే వరకు చూసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే ఐరన్ ఉంటుంది కదా, ఇందులో కాల్షియం రిచ్గా ఉంటుంది. కాల్షియము, ఐరను, ఫైబరు, ప్రోటీను అన్నీ ఉంటాయండి. గుడ్ ఫ్యాట్ ఉంటుంది ఇందులో, ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుందండి. అది ఆరోగ్యానికి చాలా మంచిది, ఎందుకంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. తర్వాత హార్ట్కి కూడా మంచిదండి, గుండె ఆరోగ్యానికి మంచిది. ట్రైగ్లిజరైడ్స్ తగ్గిస్తుంది, చెడ్డ కొవ్వులు తగ్గిస్తుందండి, ఎల్డిఎల్ని తగ్గిస్తుంది, హెచ్డిఎల్ని పెంచుతుంది అనమాట. ఇది ఎల్డిఎల్ అంటే చెడ్డ కొలెస్ట్రాల్, అది మంచిది కాదు. హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ అనమాట. దానివల్ల మనకి గుండె జబ్బులు రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అది ఇందులో ఒమేగా ఫ్యాటీ త్రీ ఎక్కువగా ఉందన్నమాట. అందువల్ల మనం నువ్వులు తింటూ ఉండాలి. అలాగే నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా, బోన్స్ స్ట్రెంతీగా ఉంటాయి, బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి, ఆరోగ్యంగా ఎముకలు దృఢత్వాన్ని కలిగి ఉండడానికి నువ్వులు ఎంతగానో మనకి సహాయపడతాయి. ఈ విధంగా మనం నెయ్యి వేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చుట్టాలండి. మీకు చాలినంత నెయ్యి వేసుకోండి ఉండయ్యే వరకును. ఒకవేళ ఉండవ్వట్లేదు అనుకుంటే ఇంకొంచెం మరి కొంచెం నెయ్యి వేయండి. ఇది ఇలా సరిపోతుంది. మనం దీంట్లో అస్సలు తడి తగలనివ్వలేదు. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. డబ్బాలో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు. డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, నెల రెండు నెలలు అయినా. ఎందుకంటే ఇది వాటర్ ఏమీ తగలలేదు, తడి తగలలేదు. సో రోజుకోకుండా తింటే మనకి ఆ పూట కావాల్సిన పోషకాలు వస్తాయి అన్నమాట. Calcium, iron, omega fatty three ఉంటుంది కదా, మంచి కొవ్వులు ఇవన్నీ వస్తాయి. ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది, మంచిదండి. పిల్లలకి రోజు ఒక లడ్డు ఇచ్చారనుకో, వాళ్ళు ఆటలాడుకుంటారు కదా, ఆ బోన్స్ స్ట్రెందీగా ఉంటాయన్నమాట. పిల్లలు, పెద్దవారు, ముసలివారు అందరూ తినొచ్చండి. ఇది ఎవరైనా తినొచ్చు, నువ్వులు మంచిది. ఇందులో మనం నెయ్యి వేస్తున్నాం కాబట్టి నెయ్యి కూడా మంచిది కదా, నె నెయ్యిలో కూడా కాల్షియం ఉంటుంది కదా. సో డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కదండి. డ్రై ఫ్రూట్స్ కరకరలాడుతాయి అనమాట. క్రంచీ క్రంచీగా నవ్వులుతుంటే పన్ను కింద పడి కరకరలాడుతూ భలే కమ్మగా ఉంటాయి. నేతిలో వేపాం కదా, కరకరలాడుతూ కమ్మగా ఉంటాయండి ఆ వేపిన డ్రై ఫ్రూట్స్. అందుకే నేను చిన్న ముక్కలు చేసి వేపాను అనమాట.
అవి పన్ను కింద పడినప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి. ఇదే విధంగా మనం అన్ని లడ్డూలు చేసేసుకోవాలండి. ఇదంతా ఈ వరకును మొత్తం అన్నీ చేశాక నేను మరలా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఫైనల్గా మన నువ్వుల లడ్డూలు ఈ విధంగా తయారయ్యాయి. ఇదిగో చూసారా, లోపల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది చాలా క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉంటాయన్నమాట డ్రై ఫ్రూట్స్. ఇవి నేతిలో వేపాం కాబట్టి లడ్డూలేమో సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ఇది చాలా బలము అందరికీ కూడా, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఎంతో మంచిది అనమాట ఆరోగ్యానికి. నువ్వులు, బెల్లము, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ చాలా హెల్దీ కదా. మరి మీరు కూడా తయారు చేసుకుని ఇంట్లో ఉంచుకోండి. ఇదిగో నేనైతే డబ్బా రెడీగా తెచ్చుకున్నాను, ఈ డబ్బాలో పెట్టుకుంటాను. ఇవి రోజుకోకుండా తింటే సరిపోతుంది అనమాట. మనకి ఆ రోజు కావాల్సిన కాల్షియము, ఐరన్ అన్నీ వచ్చేస్తాయి పోషకాలు. అదేవిధంగా ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుంది, ఎంతో బలమైంది అనమాట పోషకాహారం ఇది. మీరు కూడా ఈ విధంగా చేసుకుని మీ పిల్లలకి పెట్టండి. Okay, thank you for watching.